అక్షర శిల్పం గోదాదేవి. అనన్య శరణాగతి అంటే ఆశ్రిత రక్షకుడైనటువంటి దీక్షితుడే కాకుండా ఆశ్చర్యకరమైనటువంటి పనులన్నీ చేసిన వాడు అని చెప్పి 9వ పాసురంలో గోదాదేవి కృష్ణుణ్ణి ఆశ్చర్యకరమైనటువంటి పనులు చేసే పరమపద నివాసిగా అమ్మవారు కీర్తించింది. ఆయన దర్జాగా పాల సముద్రంలో శేషపయ్య మీద పడుకున్నటువంటి వాడు సుఖపడటం మానేసి యుగానికి ఒకసారి అవతారం ఎత్తి పని కట్టుకుని మరీ భూమి మీదకి వచ్చి ధర్మరక్షణ చేసినటువంటి వాడు. అలాగే 10వ పాసురంలో శ్రీకృష్ణుణ్ణి తులసీమాలాధరుడు అని చెప్పి కీర్తించింది గోదాదేవి. తులసి శ్రీమన్నారాయణుడిని ఇష్టపడి కష్టపడి మరీ వివాహం చేసుకుంది. తులసి వల్లే విష్ణుశిల ఏర్పడింది. అంటే సాలగ్రామము అంటున్నాం మనం అందరం కూడా. తులసి అంటే తులతూచడానికి కూడా వీలు లేనటువంటిది అని అర్థం. తులానా నాస్తి దైవ అదైవ తులసి అంటే కృష్ణుణ్ణి తులసి లక్ష్మీ స్వరూపం. కృష్ణునికి తులసి అంటే అమితమైనటువంటి అభిమానం. అందుకే ఆమెను తన శిరస్సున పెట్టుకున్నటువంటి వాడు, లక్ష్మీ స్వరూపం. ఆ దండ వేసుకున్నందుకే ఆయనకి వనమాలాధరుడు అనేటువంటి పేరు వచ్చింది. అందుకనే కృష్ణ తులసిగా కూడా ఆ యొక్క తులసిని మనం ఆరాధిస్తాం. అత్యంత విశేషంగా మనకి సాధారణంగా ఇళ్లలో కనిపించేటువంటిది రమా తులసి. రమా తులసి, కృష్ణ తులసి, ఇవి రెండు కూడా మనకి విశేషంగా ఉంటాయి. కృష్ణుడి పట్ల ఆమెకు గల అనురాగం అలాంటిది. ఈ ప్రేమను తులతూచుకోవడంలో ఆయన ఆ యొక్క తులసిని తన దగ్గరే ఉంచుకుంటాడు ఎప్పుడూ కూడా. అందుకే తులసి హిందువుల ఇళ్లలో ఉండడం అంటే అది చాలా విశేషము. ఎందుకంటే ఎన్మూలే సర్వతీర్థాని ఎన్నాగ్రే సర్వదేవత ఎన్మధ్యే సర్వవేదాశ్చ తులసీతాం నమామ్యహం అని తెలియజేశారు. ఈ శ్లోకం యొక్క అర్థం, తులసి కోటలో దీపం పెట్టి ప్రదక్షిణం చేసే సమయంలో ఈ శ్లోకాన్ని స్మరణ చేసుకోవడం ద్వారా అత్యంత విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఎందుకయ్యా అంటే తులసి యొక్క మొదట్లో సర్వతీర్థాలు వ్యాపించి ఉంటాయి. ఆ తీర్థాలన్నీ కూడా ఆ తులసి యొక్క వేరులో నుంచి అలాగా వృక్షంలోకి వస్తాయి, ఆ యొక్క తులసి చెట్టులోకి.
తర్వాత సకల దేవత సర్వతీర్థాలు, తులసి మొదట్లో సర్వతీర్థాలు, పైన సకల దేవతలు, మధ్యలో చతుర్వేదాలు కూడా ఉంటాయని అర్థం. అందుకే 13వ పాసురంలో కూడా కృష్ణుడు చేసినటువంటి బకాసుర సంహారం గురించి ప్రస్తావించింది. అదేమిటండి, పురాణాల్లో మనకి మామూలుగా బకాసురుడిని చంపింది భీముడు కదా అని అనుకోవచ్చు. అయితే మరి కృష్ణుడు అంటారు ఏమిటి అంటే దీనికి ఒక చిన్న కథ ఉంది. అంటే కృష్ణుడిని సంహరించడానికి కంసుడు పంపగా వచ్చినటువంటి బకాసురుడు కొంగ రూపంలో వచ్చాడట. ఈయన చిన్ని కృష్ణుడిని కంసుడు వీడిని గోకులానికి పంపించాడు. కృష్ణుడు చెరువు గట్టున ఉన్నటువంటి గొల్ల పిల్లలతో ఆడుకుంటూ ఉండగా వీడు చెరువులో కూర్చొని కొంగ జపం చేస్తూ ఉన్నాడట. కొంగలాగా జపం చేస్తూ ఉన్నాడట. అంటే ఒంటి కాలు మీద కొంగ జపం అంటూ ఉంటాం కదా, అలా కొంగ జపము అంటే అర్థం ఏమిటి అంటే దొంగ జపం. ఒక పక్క కంటితో చూస్తూనే ఒక పక్క మళ్ళీ కన్ను మూస్తూనే ఓం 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 అని అనుకుంటూ ఉంటారు చూసారా, దాన్ని కొంగ జపము అంటారు. అలాగా కృష్ణుడు ఆ యొక్క గోపబాలులతో ఆడుకుంటూ ఉన్నటువంటి సమయంలో అదును దొరికితే కృష్ణుడు ఎప్పుడు ఒంటరిగా కనబడితే ఒక్కసారిగా తన ముక్కును తెరచి అమాంతం కృష్ణుని మింగేయాలనుకున్నాడు. కానీ కృష్ణ పరమాత్మ అంత తేలిగ్గా దొరకడు కదా, ఒక్కసారిగా దొరికినట్టే దొరికి ఆ యొక్క అసలు స్వరూపం కనిపెట్టి ఆ యొక్క కొంగ యొక్క ముక్కును చీల్చి ఆ యొక్క బకాసురుని సంహరించారు. అందుకే కృష్ణుడు ఎప్పుడూ కూడా దొంగ జపాలకు లొంగేవాడు కాదు. భక్తిపూర్వకంగా గోదాదేవి ప్రార్థించింది ఈ పాసురంలో రెండవ సుప్రభాత గీతికగా. జై శ్రీమన్నారాయణ.